మాట్లాడిన కలెక్టర్ పైపీఎం నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కలెక్టర్ పైల పట్ల జిల్లా కలెక్టర్ వైఖరి సిపిఎం నేతల పట్ల జిల్లా కలెక్టర్ వైఖరి అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను ప్రజల పట్ల అనుచితంగా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ ను ప్రజా సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే పట్టించుకోని జిల్లా కలెక్టర్ ను సోదరి సోదరులారా రోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిన్న జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ గారి సామవారంలో సిపిఎం నేతల పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు సిపిఎం నేతల పట్ల అమర్యాదగా ప్రవర్తించారు దురుసుగా మాట్లాడారు జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి అనేది మర్చిపోయి అస అసభ్యకరంగా అమర్యాదగా దురుసుగా ప్రవర్తించినటువంటి జిల్లా కలెక్టర్ పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసేందుకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ అధ్యయనంలో నిర్ణయం జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ అంత వ్యాఖ్యలకు నిరసనగా తీవ్రంగా వ్యాఖ్యలను ఖండిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ నిన్న ఎన్నికలకు సంబంధించిన అంశంపైనే మరొకరు జాతీయ పార్టీ ఎన్నికల్లో భవనగిరి పార్లమెంట్ పార్టీలో సిపిఎఫ్ పార్టీ మేము ఫోన్ చేస్తా ఉన్నాం ఈ ఎన్నికల సందర్భంగా వస్తున్నటువంటి సమస్యలను కింది స్థాయి అధికారులకు తెలియ విషయాలను జిల్లా ఎన్నికల అధికారి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారి తీసుకెళ్ళి ఎన్నికలకు సంబంధిత అంశాలపైన మాట్లాడతామని మూడు గారు సంబంధిత కలెక్టర్ గారి ప్రయత్నం చేసే సమయం ఇవ్వకపోవడం మధ్యాహ్నం దాకా వేసుకున్న కలెక్టర్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి బీసీ గారిని అడిగితే రాజకీయ పార్టీల నాయకులతో సార్ మాట్లాడు ఎన్నికలు అయిపోయేంత వరకు ఎవరు రాకూడదు కలెక్టర్ ఛాంపర్ దగ్గరికి రావద్దు ఎన్నికలు అయిపోయేంత వరకు కలెక్టర్ గారిని ఎవరు కలవద్దు అంటారు మేము కలవడానికి పోయింది మా వ్యక్తిగత విషయాల మీదనో లేకపోతే ఇతర అంశాల మీద పోలేదు ఈ ఎన్నికలకు సంబంధించిన మాకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడం కోసం కలెక్టర్ గారికి కలవడం కోసం రెండు విషయాలు సంబంధించలేదు ఒకవేళ ఇవ్వడు లోపలికి జిల్లా పార్టీ కార్యదర్శులు మాత్రమే రమ్మని జిల్లా కార్యదర్శి వెళ్ళిన తర్వాత ఎవరు రామ్మన్నారు మిమ్మల్ని ఎందుకు వచ్చారు ఈ కంట్రోల్ రూమ్ తెలవ ఈ పార్టీ సంబంధించిన రాడా అనేటువంటి ఒక అసభ్యకరంగా అమర్యాదగా గురుటుగా జిల్లా కలెక్టర్లు పట్టుకొని దురుసుగా అవహేళనగా మాట్లాడడం చాలా అవివేకం కల్ కలెక్టర్ గారి మార్చుకోవాలి ఈ జిల్లాలో ఇది పోరాటాల ఉద్యమాల జిల్లా జనగామ జిల్లా పోరాట పోరాడి సాధిస్తున్న జిల్లా ఇక్కడ అనేక ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి ఎన్నికలలో ఇక్కడ సమస్యలను కలెక్టర్ గారు ఎదుర్కోవడం కోసం రాజకీయ పార్టీలు వెళ్తే అవకాశం ఇవ్వాలి అనుమతి ఇవ్వాలి వాళ్ళు చెప్పే విషయాలు ఇవ్వాలి సలహాలు ఇవ్వాలి కలెక్టర్ ఐఏఎస్ అధికారిగా ఉండి అమర్యాదగా ప్రవర్తించడం చాలా బాధాకరం ఖండిస్తున్నా ఈ కలెక్టర్ గారి పైన ఆయన వ్యవహరించిన తీరు పైన ఆయన అనుచిత వ్యాఖ్యల పైన ఈ ఇలా రాష్ట్ర ఉన్నతాధికారుల తీసుకెళ్తాం కలెక్టర్ గారు తీరు మారకపోతే కలెక్టర్ గారు ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోతే సిపిఎం జిల్లా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కలెక్టర్ ఎన్నికల నిబంధనావళికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడు కలెక్టర్ రిజ్వాన్ భాష ఇయాల అహంకారంతో అహంభావంతో ఇలా మాట్లాడుతున్నటువంటి వైఖరి ఉన్నది ఇయాల ఎన్నికలంటేనే రాజకీయ పార్టీలు వ్యవస్థలో రాజకీయ పార్టీలు లేని ఇలా ఎన్నికలు ముందుకు పోవు కానీ రాజకీయ పార్టీలతో మాట్లాడను అని చెప్పేసి అని ఒక రాజకీయాలు చేస్తా ఉన్నాడు ఇలా జనగామ జిల్లా కలెక్టర్ యజ్వన్ బాష తక్షణం తన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకోసం అని చెప్పేసి అంటా ఉన్నాం అంటే ఇలా ఎన్నికలు సజావుగా జరగాలి సజావుగా జరగాలి అని చెప్పేసి అంటే ఎన్నికలలో పాల్గొంటున్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు సంస్థలు కావచ్చు వాళ్ళకు ఎన్నికల నిబంధన వల్ల వస్తున్నటువంటి సమస్యల్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్ గా తన క్షేత్ర స్థాయి అధికారులు మరి ఎన్నికల పర్మిషన్లు బహిరంగ సభలు పెట్టుకుంటా ఉంటే సమావేశాలు పెట్టుకుంటా ఉంటే మరి వాటికి నిబంధనలు ఏమి అని చెప్పేసి అని ఆర్టీఓని కలిసిన సమాధానం లేదు తన అని చెప్పేసి అంతా ఉన్నాడు సువిధలో అప్లై చేస్తే ఇలా ఆప్షన్ రాలేదు అని చెప్పేసి అని ఇలా సువిధలో కూడా చెప్తా ఉన్నాడు మరి ఇటువంటి సందర్భంలో మరి ఒక ఎన్నికల కూడా ఉన్నది ఇంకో రాజకీయ పార్టీలు ఎన్నికలకు సన్నద్ధం కావాల్సింది ఉంది మరి సన్నద్ధం కావాలి అని చెప్పేసి అంటే సమావేశం నిర్వహించుకోవాలి కార్యకర్తలతో మాట్లాడాలి అదే రకంగా గ్రూప్ మీట్లు నిర్వహించుకోవాలి మరి ఆ సందర్భంలో ఎన్నికల నిబంధనల కూడా కాండక్ట్ అన్నటువంటిది సమస్య అడ్డం వస్తూ ఉన్నది ఈ సమస్యలో పరిష్కారం దిశగా అని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి కలవడం కోసం సందర్భంగా మా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా మీ పార్టీ నుంచి వెళ్ళి ఎన్నికల మీటింగ్ కు వచ్చేటోడు చెప్పడా మీకు అని చెప్పేసి అని అహంకారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే ఈ కలెక్టర్ పదవికి కలెక్టర్ హోదాకు కదదు తక్షణం ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి లేదంటే మరి దశల ఈ జిల్లాలో సిపిఎం ఉద్యమాలు చేపడతాం ఈ జిల్లా చైతన్యవంతమైన జిల్లా పోరాటాల ఉద్యమాలతో పునీతమైనటువంటి జిల్లా ఈ జిల్లాలో అహంకారం అన్నటువంటిది తావు లేకుండా అధికారులు పరిపాలన అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం